Welcome to D9 TV news. వికలాంగుల మరియు చేయూత పెన్షన్దారుల మునుగోడు నియోజకవర్గ సన్నాహ సదస్సు మునుగోడులో పిఆర్ఆర్ గార్డెన్ ఏర్పాటు చేసిన సదస్సులో ముఖ్య అతిథి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ. ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజలను మోసగించే ప్రయత్నం చేస్తుందని, అందుకనే కాంగ్రెస్ మేనిఫెస్టో ఇచ్చిన హామీలను పింఛన్లు వృద్ధాప్య వితంతువు 4000, వికలాంగులకు 6000, కండరాల క్షీణత కలిగిన వారికి 15,000 పెంచమని పింఛన్ ఇవ్వాలని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై తిరుగుబాటుకు సిద్ధమని, ఇచ్చిన హామీలను నెరవేర్చాలని నవంబర్ 26న మహాగర్జన సభ పెడతామని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు గోవింద్ నరేష్, జిల్లా అధ్యక్షుడు ఇరిగి శ్రీశైలం, వికలాంగులు, వృద్ధులు, వితంతువులు పాల్గొన్నారు. D9 TV journalist Varikuppala Mahesh.
నవంబర్లో జరిగినాయి. అదే నవంబర్లో జరిగినాయి. నవంబర్లో హామీ ఇచ్చిండు. డిసెంబర్లో 9వ తారీఖు నాడు పెన్షన్ వేస్తామన్నాడు, కొత్త పెన్షన్ ఇస్తా అన్నాడు. కానీ తను అధికారంలోకి వచ్చి దాదాపు ఈ 55 లక్షల మంది పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళలో మొన్నటి ఎన్నికల్లో 70% పైగా కాంగ్రెస్ ఓట్లేశారు. వాళ్ళు గద్దె నెక్కిండ్రు. కానీ 21 నెలలు గడిచినా పెన్షన్ పెంచడు, కొత్త పెన్షన్ మంజూరు చేయడు. ఒక్క కొత్త పెన్షన్ మంజూరు కాలే. ఇప్పుడు నేను అంటున్నా, పెన్షన్ పెంచుతామనేది నిజమా కాదా? కొత్త పెన్షన్ ఇస్తామనేది నిజమా కాదా? అదే సమయంలో తేదీ చెప్పిండా లేదా? ఒక్కసారి నా పాత్రికేయ మిత్రులారా, ముఖ్యంగా ఒక సభలో ముసలోళ్ళను ఉద్దేశించి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడో, ఏ తేదీన చెప్పిండో, పెన్షన్ ఎంత పెంచుతా అన్నాడో ఒక్కసారి మీరు ఇంటరని నేను ఆశిస్తున్నాను.
తెలంగాణ సమాజానికి 45 లక్షల పెన్షన్ లబ్ధిదారులకు ఇంకొక 10 లక్షల మంది అప్లికేషన్లు ప్రభుత్వం తొక్కిపెట్టింది. వాళ్ళందరినీ కలిపితే 55 లక్షల అర్హత కలిగిన పెన్షన్దారులు ఉంటారు. వాళ్ళందరికీ 4,000 రూపాయల దాకా పెన్షన్ ఇస్తే ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుందో, సంవత్సరానికి ఎంత బడ్జెట్ అవసరమో, ఈ బడ్జెట్ని కేసీఆర్ అవినీతిని ఆపితే చాలు వాటిని కట్టొచ్చు.
పాత్రికేయ మిత్రులారా, 45 లక్షల మంది పెన్షన్ పొందుతున్న వాళ్ళని ఆయన చెప్పాడు. 10 లక్షల మంది గత ప్రభుత్వం నుంచి పెండింగ్లు ఉన్నాయి, మొత్తం 55 లక్షల మంది చెప్పాడు. 55 లక్షల మంది ఖచ్చితంగా పెన్షన్ పెంచిస్తామని చెప్పాడు.
అంతేకాకుండా నా దగ్గర లెక్కలు నేను కూడా చెప్పాడు. ఆయన దగ్గర నెలకి ఎంత బడ్జెట్ అవుతుందో, సంవత్సరానికి ఎంత బడ్జెట్ అవుతుందో అని కూడా లెక్కలు చెప్పాడు. కేవలం కేసీఆర్ అవినీతి అరికడితే పెన్షన్ పెరుగుతాయని చెప్పేశాడు. కేసీఆర్ పోయిండు, ముఖ్యమంత్రి ఆయన ఇంతవరకు మాట నిలబెట్టుకోలేదు. ఇకపోతే ఏ నెల ఇస్తా అన్నాడు ఆయన? ఏ నెల ఇస్తా అన్నాడు? వచ్చే నెల అన్నాడు. వచ్చే నెల డిసెంబర్ 9 అన్నాడు. అంటే ఆయన నవంబర్లో మాట్లాడిండు కదా, ఎన్నికలు నవంబర్లో జరిగినాయి కదా, డిసెంబర్ 9 అన్నాడు కదా. ఒక్కసారి వినండి, తేదీతో సహా చెప్పిండా లేదా?
పెన్షన్ ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు, డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది.
ఇంకా ఎక్కువ ఎంపీ అయిపోయింది కదా. అంటే నవంబర్లో మాట్లాడిండు, నవంబర్లో ఓట్లు అడిగిండు, నవంబర్లో ఓట్లు వేసిండు, డిసెంబర్ 9 ఇస్తా అన్నాడు, డిసెంబర్ 9 అయిపోయింది. దాదాపు 21 నెలలు గడిచిపోయి 22 నెలల దగ్గరకు వచ్చింది. కొత్త పెన్షన్ మంజూరు కాలే, ఇచ్చే పెన్షన్ పెరగలే. ఇది అన్యాయం కాకపోతే ఏంటిది? ఇది అన్యాయం కాకపోతే ఏంటిది? ఇది అన్యాయమే. అయితే రెండో పాత్ర పోషించాల్సిన వాళ్ళు ఎవరు? ప్రశ్నించాల్సింది ప్రతిపక్షం, నిలదీయాల్సింది ప్రతిపక్షం. సరే, ఈ రాష్ట్రంలో ప్రతిపక్షమే లేదు. ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు ఎక్కడున్నాడు? ప్రతిపక్ష నాయకుడు బీఆర్ఎస్. బీఆర్ఎస్ నాయకుడు అనబడుతున్న కేసీఆర్ ఎన్నికల సమయంలో వాళ్ళ మేనిఫెస్టో పెట్టిండు. ఇగో ఇది వాళ్ళ మేనిఫెస్టో. 6,000 రూపాయలు వికలాంగులకు ఇస్తా ఉన్నాడు వాళ్ళు కూడా. 4,000 వృద్ధులు వితంతులు ఒంటరి మహిళలకు ఇస్తా ఉన్నాడు ఆయన కూడా. పోనీ ఈయన అధికారంలోకి రాలే. నాకు తెలిసి మొన్నటి ఎన్నికల్లో రెండు పార్టీలే బలంగా ఓట్లేసుకున్నాయి. అధికార పార్టీ అనబడుతున్న ఇప్పుడు కాంగ్రెస్, అప్పుడు ప్రతిపక్ష పార్టీ 70% ఓట్లేసుకున్నారు. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ అయినా ఆనాడు అధికార పార్టీ ఓ 30% ఓట్లేసుకున్నారు. వీళ్ళిద్దరే ఓట్లేసుకున్నారు. ఒక ఆయన ముఖ్యమంత్రిగా అయిండు, ఒక ఆయన ప్రతిపక్ష నాయకుడు అయిండు. ముఖ్యమంత్రి మోసం చేత పేద వర్గాలు ఎక్కడున్న వాళ్ళని ఆదుకోవాలని దాన్ని. పాత్రికేయ మిత్రులారా, ఈ రాష్ట్రంలో అధికార ప్రతిపక్ష పార్టీలు అత్యంత పేద కుటుంబాల పట్ల ఎంత దయాలేనితనంతో ఉంటారో ఒక సాక్ష్యం చెప్తున్నాను మీకు. ఎన్టీ రామారావు కాలంలో పేద వర్గాలకు ఇచ్చే తెల్ల రేషన్ కార్డు బియ్యం కూడా 5 కిలోలు ఉండే ఒక్కొక్కరికి.
ఎన్టీ రామారావు గారు దిగిపోయినాక చంద్రబాబు నాయుడు గారు వచ్చి దాన్ని 4 కిలోలు తీసుకొచ్చేసారు. 5 కిలోలకు పోయి 6 కిలోలు పెరగాల్సింది 4 కిలోలకు వచ్చేసింది. ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీ దాన్ని ప్రశ్నించలే. 9 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు 1 కిలో తగ్గించి ఇచ్చాడు. తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట మీద ఎవరు ఆధారపడతారు? పేద కుటుంబాలు ఆధారపడతాయి. కానీ ఆ పేద కుటుంబాలు తినే తిండి గింజల సంఖ్య కూడా కిలో తగ్గించింది. ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ అప్పుడు ప్రశ్నించలే. ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ తర్వాత అధికారంకి వచ్చింది. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిండు, ఆయన అదే 4 కిలోలు ఇచ్చిండు. రాజశేఖర్ గారు చనిపోయిండు, రోషే ముఖ్యమంత్రి అయిండు, ఆయన 4 కిలోలు ఇచ్చేశాడు. రోషే దిగిపోయిండు, కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి అయిండు, ఆయన 4 కిలోలు ఇచ్చేశాడు. 9 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు కిలో తగ్గించి 4 కిలోలు ఇస్తే 10 ఏళ్ల పాటు ముగ్గురు ముఖ్యమంత్రులు అదే 4 కిలోలు ఇచ్చేశారు. అంటే తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట మీద ఆధారపడే వాళ్లకు కిలో తగ్గించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే అడిగే దిక్కు లేకుండా పోయింది. కానీ దాన్ని ఆసరా చేసుకొని కొంతమంది నా వృద్ధ పేద వర్గాల సంబంధించిన మహిళలు వచ్చి అన్నాక తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరిగేటట్టు చూడమని చెప్పి కొంత విజ్ఞప్తి చేస్తే ఆ విజ్ఞప్తి ఫలితం చేసిన తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలి అని చెప్పి ఆకలి కేకలు అనే పోరాటం చేస్తే అంతిమంగా 4 కిలోలు పోయి ఇవాళ 6 కిలోల బియ్యం పెరగడానికి దారితీసిందనేసి కూడా మీరు మర్చిపోతారు ప్రేక్షకులు కోరుతున్నాను. ఇది తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట పెరగాలని ఆకలి కేకల పోరాటం చేయాల్సి వచ్చేసింది. తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట అంటే మాదిగలకి కాదు కదా, అన్ని వర్గాల పేదలు కదా. ఆరోగ్యశ్రీ కార్డు అంటే అన్ని వర్గాల పేదలు కదా. ఆరోగ్యశ్రీ కార్డు అంటే అన్ని వర్గాల పేదలు కదా. ఆ రోజు నేను పోరాటం జరుగుతున్నప్పుడు టీవీ ఒక నన్ను ఇంటర్వ్యూ తీసుకున్నది, ఈటీవీ. ఆనాడు పోరాటం జరుగుతున్నప్పుడు ఈటీవీ నన్ను ఒక ఇంటర్వ్యూ తీసుకున్నది. ఆ ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు స్పష్టంగా చెప్పడం జరిగింది, ఏ పార్టీ కూడా పేదల తిండి గింజల గురించి ఆలోచించట్లేదు అని చెప్పి. ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నానో ఆ రోజు కూడా నేను అదే చెప్పాల్సి వచ్చింది. ఒక్కసారి తెల్ల రేషన్ కార్డు బియ్యం కూడా పెరగాలని చెప్పి నేను ఏ యాత్ర చేసినో ఆ సందర్భంగా ఎవరొచ్చి నన్ను ఇంటర్వ్యూ తీసుకున్నారో ఒక్కసారి వినండి. సరే వినండి, మీకు సాక్ష్యం చూపెట్టాను, మీ బిడ్డగా చెప్తున్నా నేను, మళ్ళా చెప్తున్నా. 21 నెలలు గడిచినా ఆయన పెన్షన్ పెంచట్లేదు, వీళ్ళు అడుగుతలేరు కదా. కానీ ఎప్పుడు పోరాటం జరుగుతుంటే అప్పుడే పెన్షన్ పెరుగుతున్నది. పోరాటం జరగనంత కాలం పెన్షన్ అట్లా నిలబడిపోతున్నది. మీ బిడ్డగా మీ అన్న చెప్తున్నా నేను. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళాను. ఎన్నికల సమయంలో అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కలిశాను. సార్ మీరు 4000 పెన్షన్ వృద్ధుల ఇయ్యమన్నా ఇస్తా అన్నాడు. 6000 పెన్షన్ వికలాంగులకి ఇవ్వమన్నా ఇస్తానన్నాడు. కండరాల క్షీణంతో బాధపడుతున్న వాళ్ళకు నెలకు 15,000 ఇవ్వమన్నా ఇస్తా అన్నాడు. ఆయనను కలిసిన తేదీ చెప్తున్నా, ఏప్రిల్ 21, 2024. 4000 పెన్షన్ వృద్ధుల వితంతులకు, 6000 వికలాంగులకు, కండరాల క్షీణంతో బాధపడుతున్న వాళ్ళకు 15,000 ఇస్తా అన్నాడు. నేను చెప్పాను, ఆయనకు వినతిపత్రం ఇచ్చాను, ఇస్తానన్నాడు, ఆయన ఇచ్చేశాడు. ఆయన ఎంత ఇచ్చాడంటే అధికారంలోకి వచ్చింది మేనిఫెస్టో పెట్టిండు, 4,000 వృద్ధుల వితంతులకు, వికలాంగులకు 6,000, కండరాక్షంతో బాధపడుతున్న 15,000 ఇస్తామని అన్నాడు. కానీ ఆయన ఎంత పెద్ద మనసు చేసుకున్నాడంటే, ఆయన 2024 జూన్లో ముఖ్యమంత్రి అయ్యిండు. జూన్ నుంచి పెన్షన్ పెంచలే, జూలైకి వాయిదా వేయలే. జూన్ నుంచి పెన్షన్ పెంచలే, జూలైకి వాయిదా వేయలే. కానీ ఆయన హామీ ఏమి ఇచ్చిండంటే, ఇప్పుడు నేను ఈ నెలనే హామీ ఇస్తున్నా కదా, ఈ నెల నుంచి నేను పెన్షన్ పెంచిస్తా, అధికారంకి వస్తానన్నాడు. అధికారంకి వచ్చింది జూన్లో, ఎన్నికలు జరిగినాయి, ఓట్లు పడ్డాయి మేలో, హామీ ఇచ్చింది ఏప్రిల్లో. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏప్రిల్ నెల, మే నెల, జూన్ కలిపి 3 నెలల పెన్షన్ ఒకేసారి పెన్షన్ ఇచ్చేసాడు. 6,000, 6,000, 6,000 వికలాంగులకు ఇచ్చాడు, 18,000, 4,000, 4,000, 4,000, 12,000 వృద్ధులు వితంతులకు ఇచ్చాడు, 15,000, 15,000, 15,000, 45,000 కండలక్షంతో బాధపడుతున్న వాళ్ళకి ఇచ్చాడు. అక్కడనేమో హామీ ఇచ్చిన రోజు నుంచి పెన్షన్ పెంచి ఆయన ఇస్తే ఇప్పటికి ఇచ్చుకుంటూ వస్తుంటే, ఈయన అధికారంకి వచ్చి 21 నెలలు గడిచినా, హామీ ఇచ్చి 23 నెలలు అవుతున్నా, 22 నెలలు దాటిపోయినా పెన్షన్ పెరగకపోవడం, కొత్త పెన్షన్ మంజూరు కాకపోవడం అంటే అర్థమేముందో ఒకసారి చెప్పండి. అంటే ఎక్కడ ఎంఆర్పి నియోజకవర్గ స్థాయి వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలతో పాటు చేయూత పరిధిలో పెన్షన్ మీద ఆధారపడే నా పేద వర్గాల సభకు అధ్యక్షత వహించిన తమ్ముడు బీవీహెచ్పిఎస్ నల్గొండ జిల్లా అధ్యక్షులు తమ్ముడు మత్స్యగిరి, నా సోదరులు ఉపాధ్యక్షులు సహదేవులు, ముత్తయ్య, పరమేష్, సైదులు, యాదయ్య, రాములు, కావేరి, శ్రీనివాస్, సైదులు, లక్ష్మమ్మ, పార్వతమ్మ, అలివేలు, సుందర్, రాణి, లీలమ్మ, భాగ్యమ్మ, ఆంజనేయులు, సుగుణమ్మ, యాదగిరి, శోభ, రోజా, లింగయ్య, అనుష, ఇంకా వేదిక మీద ఎవరినైనా మర్చిపోయినా వారందరికీ, నా సోదరి సోదరులందరికీ ఈ సభలో పాల్గొనడానికి మన పెన్షన్లు పెరగాలి, కొత్త పెన్షన్లు మంజూరు కావాలనే ఒక ఆశతో ఆశయంతో వచ్చిన నా పేద వర్గాల తల్లిదండ్రుల వయసులో ఉన్న పెద్దలందరికీ, నా అక్క చెల్లెళ్ళకి, నా సోదరులందరికీ, మిమ్మల్ని ఇక్కడ సమీకరించడానికి ఎంతో కష్టపడ్డా మీతో పాటు ప్రతి గ్రామానికి వచ్చిన ఎంఆర్పిఎస్ నాయకులు, కార్యకర్తలందరికీ మన బాధల్ని, మన ఆకాంక్షల్ని ఈ సమాజం దృష్టికి తీసుకురావడానికి వచ్చిన పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఏ బాబు డిస్కషన్ మీరు సైలెంట్ ఉంటే కన్నా లేదు. ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, పాత్రికేయ మిత్రులారా, గత 2 నెలల 10 రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ తిరుగుతూ మీ దగ్గరకు వచ్చాను. బహుశా అతి కొద్ది నియోజకవర్గాలు మాత్రమే నాకు మిగిలినాయి. నేను ఎందుకు తిరుగుతున్నాననే అంశం ఒకటి ముందుగా చెప్తాను. ఈ రాష్ట్రంలో ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వాళ్ళు వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలతో పాటు వాళ్ళు 45 లక్షల మంది ఉన్నారు. ఇది ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి గారే మాట్లాడిండు, 45 లక్షల మంది ఉన్నారు వాళ్ళు. కొత్తగా పెన్షన్ కోసం దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు, భర్తను కోల్పోయిన వాళ్ళు, ఇతర కారణాల వల్ల పెన్షన్ అర్హులైన వాళ్ళు 10 లక్షల మంది ఉన్నారు. దాదాపు 55 లక్షల మందికి కాంగ్రెస్ ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. 45 లక్షల మందికి పెన్షన్ పెంచుతామన్నాడు, 10 లక్షల మందికి కొత్త పెన్షన్ మంజూరు చేస్తామన్నాడు. దాదాపు 55 లక్షల మందిని నమ్మించి ఓట్లేసుకున్నాడు, గద్దెనెక్కిండు. ఆయన అధికారంకి వచ్చి 21 నెలలు గడిచిపోయినాయి కానీ పెన్షన్ పెరగలేదు, కొత్త పెన్షన్ మంజూరు కాలేదు. వికలాంగులకు ఎంత పెన్షన్ పెంచుతామన్నాడు? నా దగ్గర కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఉన్నది, నా దగ్గర కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఉన్నది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకారం వికలాంగులకు 6,000 పెన్షన్ పెంచుతామని ఉన్నది. వృద్ధులు, వితంతులకు, ఒంటరి మహిళలకు 6 గ్యారెంటీల పథకంలో భాగంగా 4,000 పెన్షన్ పెంచుతామని ఉన్నది. 6,000 రూపాయలు వికలాంగులకు, 4,000 రూపాయలు ఇతర పెన్షన్దారులందరూ పెంచుతామని ఉన్నది. పోనీ ఎప్పుడు పెన్షన్ పెంచుతామన్నాడు? 2023 నవంబర్ ఎన్నికల్లో ఈ నెల మీరు ఓట్లేస్తే వచ్చే నెల మీకు పెన్షన్ పెంచుతాము అన్నాడు. పెన్షన్ పెంచే తేదీ కూడా చెప్తాడు, వచ్చే నెలలో మీకు పెన్షన్ పెంచుతాం డిసెంబర్ 9 అన్నాడు. అంటే ఏ నెలలో మాట్లాడినట్టు?
వందల ఎకరాలు ఉన్న కుటుంబంలో పుట్టిండు. కేసీఆర్ గారు పుట్టినాడే వందల ఎకరాలు ఉన్న కుటుంబంలో పుట్టిండు.
ఎడగొట్టి వందల ఎకరాల భూముల కుటుంబంలో పుట్టాడు. వందల ఎకరాల భూములున్న కుటుంబం పుట్టిండు కాబట్టి పెన్షన్ పెంచమని అడగలేకపోతున్నాడు. 800 ఎకరాల భూములున్న కుటుంబంలో రేవంత్ పుట్టింది కాబట్టి పేదల బతుకులు మార్చడానికి పెన్షన్ ఇవ్వడానికి సిద్ధంగా లేకుండా పోయింది. కానీ వ్యవసాయ కూలి కుటుంబంలో, పూరి గుడిసెలో, చెప్పులు కుట్టుకునే కుటుంబంలో, కొంతకాలం రిక్ష దొక్కిన కుటుంబంలో నేను పుట్టాను కాబట్టి మన పేదల బాధ తెలుసు, పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళ బాధ తెలుసు. మాది వరంగల్. నా చిన్నతనంలో మా కుటుంబాన్ని నేను పోషించుకోవడానికి, నా భార్య పిల్లల్ని పోషించుకోవడానికి మా ఊర్లో రిక్షా దొక్కాను. నేను ఆటో రిక్షా నడిపాను. కొంతకాలం ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేశాను. బండ కొట్టాను. చెప్పులు రిపేర్ చేసుకుంటూ బతికిన రోజులు ఉన్నాయి, కూలీనాలు చేసుకున్న రోజులు ఉన్నాయి. నాకు పేదరికం తెలుసు, ఆకలి బాధలు తెలుసు. మా తల్లి మొన్నటి వరకు బతికినంత కాలం.